మొదటి నుంచి కూడా ఉప ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ అంతకుముందు మనకు పశ్చిమ బెంగాల్ గవర్నర్గా ఉన్నప్పుడు కూడా అనేక వివాదాలను ఎదుర్కొంటున్నారు, అనేక వివాదాలు చిక్కుకుంటున్నారు. అదే రకంగా ఉపరాష్ట్రపతి అయిన తర్వాత మొదటేమో తమిళనాడు గవర్నర్గా అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి కూడా మనకు మమతా బెనర్జీకి ఆయనకు క్షణం పడకపోయేది. పెద్ద ఎత్తున రాజ్యాంగ మన రాజ్యాంగ సమస్యలు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి మనకు. ధన్ఖడ్కి వ్యతిరేకంగా తీర్మానాలు చేయడం, గవర్నర్ అవమానించడం ఇవన్నీ జరిగినాయి గతంలో తమిళనాడు మన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో. అట్లాగే గవర్నర్ తీరు మీద కూడా చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చిన ప్రతిసారి కూడా తమిళనాడు గవర్నర్ మీద కానీ, కేరళ గవర్నర్ మీద కానీ, తెలంగాణ గవర్నర్ తమిళ తమిళిసై మీద కానీ, పశ్చిమ బెంగాల్ కూడా ఆ కోవలో ఎప్పుడు చేరుతుండేది. కనుక అట్లా చూసుకుంటే మనకిప్పుడు ఏదైతే పశ్చిమ బెంగాల్ గవర్నర్ తర్వాత ఆయన మరి ఉపరాష్ట్రపతిగా ఎంపిక కావడం, ఎన్నిక కావడం, దానికి ఇప్పుడు ఇవాళ మొట్టమొదటిసారి భారతదేశంలో ఉపరాష్ట్రపతి అట్లాగే rajya sabha చైర్మన్ అయిన వారి మీద మొట్టమొదటిసారి ఆ రాజ్యాంగ పదవి మీద అవిశ్వాస తీర్మానానికి యాభై మంది సంతకాలతో ఒక నోటీసును జయరాం రమేష్ అక్కడి సెక్రటరీ జనరల్కి, వారికి rajya sabha సెక్రటరీ జనరల్కు మోదీ, అక్కడ ఆయన పేరు కూడా మోదీ, ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందని ఆలోచన చేయాలి. ఫస్ట్ టైం దేశంలో మొట్టమొదటిసారి ఉపరాష్ట్రపతి అట్లాగే rajya sabha చైర్మన్ అయిన ధన్ఖడ్ మీద అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇచ్చారు. కానీ రాజ్యాంగం రూల్స్ అరవై ఏడు లేకుంటే అరవై ఒకటి క్లాస్ వన్ ఇవి ఏం చెప్తున్నాయంటే ఉపరాష్ట్రపతిని తొలగించడానికి కానీ అట్లాగే rajya sabha చైర్మన్ ఈ రెండు ఒకటే పదవి కానీ తొలగించడానికి కొన్ని రూల్స్ పెట్టింది. ఏమిటంటే రాజ్యసభలో మొట్టమొదటిగా ఆ తీర్మానానికి సంబంధించిన యాభై మంది ఎం ఎంపీలతో rajya sabha సభ్యులతో నోటీస్ ఇవ్వాలి. దాన్ని పద్నాలుగు రోజుల వరకు దానికి సమయం ఇవ్వాలి, అంటే టూ వీక్స్ అన్నారు. పద్నాలుగు రోజుల తర్వాత నోటీస్ ఇచ్చి చర్చకు అనుమతిస్తారు. కానీ ఇప్పుడేమైందంటే రేపు డిసెంబర్ ఇరవై నాటికే పార్లమెంటు ఈ rajya sabha rajya sabha సమావేశాలు ముగుస్తున్నాయి. మరి ఇవాళ పది కనుక సరిగ్గా పదకొండు రోజుల టైం కూడా లేదు, పద్నాలుగు రోజులే తెలియదు. కానీ పద్నాలుగు రోజుల లోపలంటే ఈ సభలో ఇచ్చిన, ఇప్పుడున్న ఈ సెషన్స్లో ఇచ్చిన నోటీసు మరి వచ్చే సభలకు చెల్లుతుందా? ఇప్పుడు శీతాకాల సమావేశాలు ఇరవై డిసెంబర్తో ముగుస్తాయి. ఇవాటి ఇవాటితో కలుపుకున్న పదకొండు రోజుల కంటే మించి లేదు కనుక పద్నాలుగు రోజులు అనే రూల్ దీనికి చెల్లుబాటు కావాలంటే ఈ దీని కిందకి రాదు, నెంబర్ వన్. రెండోది, ఒకవేళ చర్చకు వచ్చినా లేకపోతే వచ్చే సభలో తీసుకున్నా అప్పుడు కూడా ఇంకొక మెలిక ఉంది ఇందులో. ఆనాడు రాజ్యాంగ సభ సభ్యులు కానీ నిపుణులు కానీ అంబేద్కర్ గారు కానీ చాలా చర్చ చేసి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి ఉపరాష్ట్రపతి కానీ అట్లాగే మన rajya sabha చైర్మన్గా ఒక్కరే ఉంటారు కనుక వీరి వీరి తొలగింపు విషయంలో కొంచెం క్లిష్టతరమైన నిబంధనలు పెట్టారు. రాజ్యసభలో మెజారిటీ ఉంది, ఎందుకంటే ఎప్పుడు కూడా లోక్సభ ప్రజల సభ, వెంటనే ప్రాతిని ప్రజా ప్రాతినిధ్యం ఉంటుంది, వెంటనే ఎన్నుకుంటారు. కానీ rajya sabha శాశ్వత సభ, ఇందులో ప్రతి రెండేళ్లకు ఒకసారి టూ థ మన వన్ థర్డ్ మెంబర్లు అంటే వన్ థర్డ్ మెంబర్లు మారుతుంటారు. రాజ్యసభలో రెండు వందల ముప్పై రెండు మంది ఏమో మనకు ముప్పై రెండు మంది ఇటు పక్కన ఎన్నికైన వాళ్ళు ఉంటారు. అట్లాగే పన్నెండు మంది సభ్యులేమో ముప్పై మూడు మంది ఉంటారు. పన్నెండు మంది సభ్యులేమో నామినేటెడ్ చేయబడతారు రాష్ట్రపతి చే. కనుక మొత్తం రెండు వందల నలభై ఐదు మంది, అందులో రెండు వందల ముప్పై మూడు మంది సభ్యులు ఉంటారు. ఈ సభ్యులు వన్ థర్డ్ ఎప్పుడు రెండు వందల నలభై ఐదు మంది ఎప్పటికీ ఆరేళ్లకోసారి, ఆరేళ్లలో ప్రతి రెండేళ్లకోసారి వీళ్ళ పదవీ కాలం పూర్తవుతుంది, కొత్త వాళ్ళు ఎన్నుకుంటారు శాశ్వత సభ. లోక్సభ అట్లా కాదు. కనుక రాష్ట్రాల సమాహారంగా rajya sabha ఉంది కనుక రాష్ట్రాలలో అసెంబ్లీలు మెజార్టీలు పార్టీలు మెజార్టీలు మారుతుండటంతో ప్రతి రెండేళ్ల కోసం rajya sabhaలో అంతకుముందు ప్రభుత్వం పడిపోయి కొత్త ప్రభుత్వం వస్తే వాళ్ళకి మెజార్టీ ఉండదు. గత పదేళ్లుగా జరుగుతుంది అదే. బీజేపీకి rajya sabhaలో మెజార్టీ రావడానికి ఏడెనిమిదేళ్లు పట్టింది. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఎన్నికప్పుడు అయినప్పుడు కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైనప్పుడు కానీ rajya sabhaలో పూర్తి మెజార్టీ బీజేపీకి లేదు. కానీ వాళ్ళ పటిష్టంగా ఉంది. బీజేపీ మిత్రపక్షాలు నూట ఇరవై ఐదు స్థానాలు ఉంటే ఇటుపక్క ఎన్డీఏ మిత్రపక్షాలు అన్నీ కలిసి నూట పన్నెండు స్థానాలే ఉన్నాయి. కనుక సగం కంటే తక్కువ ఉన్నాయి స్థానాలు. బీజేపీ నుంచి కానీ మిత్రపక్షాల నుంచి అటుపక్క పోయే పరిస్థితి లేదు. పైగా అవసరమైతే అక్కడి నుంచే కొన్ని తటస్థంగా ఉన్న పార్టీల నుంచి బీజేపీకి మద్దతు లభించే అవకాశం ఉంటుంది. మొన్నటిదాకా తటస్థంగా ఉన్న వైసీపీ ఇప్పుడు మెంబర్లు లేకుండా పోయి rajya sabhaలో జీరో అయిపోయినారు. ఎందుకంటే కృష్ణయ్య వాళ్ళని రాజీనామా చేయడం వల్ల. ఇటు పక్కనేమో మరి ఎన్డీఏ నవీన్ పట్నాయక్ మొన్నటిదాకా అధికారంలో ఉన్నారు కనుక అక్కడ కూడా మరి వారికి మెజారిటీ ఉన్నా కూడా వారు తటస్థంగా ఉంటున్నారు కనుక దానికి ఏమవుతుందో తెలియదు. కనుక ఇవన్నీ చూస్తే ఒకటి సాంకేతికంగా పద్నాలుగు రోజుల తర్వాత నోటీసులు వాళ్ళ కనుక అది సాధ్యం కాదు. రెండవ నిబంధన ఏమిటంటే మనకు ఈ rajya sabhaలో ఒకవేళ తీర్మానం నెగ్గినా, అంటే ఉపరాష్ట్రపతి లేకుంటే చైర్మన్ మన ఏమంటారు అవిశ్వాస తీర్మానం నెగ్గినా దీన్ని మళ్ళీ ప్రజల సభ ఏదైతే డైరెక్ట్గా ఎన్నికయ్యే ప్రజల లోక్సభలో కూడా మెజార్టీ సభ్యులు ఆమోదించాలి. అంటే దీనిలో మన టూ థర్డ్ మెజార్టీ లేని లేదు, కోరం నిండితే కోరం నిండిన దానిలో ఎక్కువ మంది ఆమోదిస్తే సరిపోతుంది. అందుకని ఇప్పుడు యాభై నాలుగు మంది సభ్యులు ఉంటే కోరం నిండినట్లు లెక్క ఉంటుంది. కానీ రాష్ట్రపతికి అట్లా పెట్టలేదు. రాష్ట్రపతికి టూ థర్డ్ మెజార్టీ అన్నారు. అందులో ముఖ్యంగా లోక్సభలో పాస్ కావాలి. తర్వాత దాని మీద ఇంపీచ్మెంట్కు చాలా చాలా నిబంధనలు ఉన్నాయి. ముఖ్యంగా టూ థర్డ్ మెజార్టీ అనేది రాష్ట్రపతికి చాలా కష్టం చూడు, ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేదు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఏ నిబంధనలు కూడా ఇదే నిబంధనలు వర్తిస్తాయి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు కూడా గతంలో రామస్వామి గారి మీద సుప్రీంకోర్టు అప్పటి న్యాయమూర్తి వారి మీద ఇంపీచ్మెంట్ ఏదైతే ఇంపీచ్మెంట్ ఒక ఆయన అవిశ్వాస ఆయనను బయటకు పంపించే ప్రయత్నం చేసిండు. కానీ పార్టీలన్నీ సంయమనం పాటించి వద్దు, ఈ సాంప్రదాయం మంచిది కాదన్నారు. కనుక ఇవాళ ధన్ఖడ్ విషయంలో అన్ని పార్టీలు కూడా ఇండియా కూటమిలో అన్ని పార్టీలు, ముఖ్యంగా టీఎంసీ పశ్చిమ బెంగాల్లో ఆయన గవర్నర్గా ఉండి అనుభవించారు. అట్లాగే ఇవాళ కాంగ్రెస్ పార్టీ rajya sabhaలో కూడా ఇవాళ అంత తీవ్రత ఎందుకు వచ్చిందంటే మనకు ఏదైతే అమెరికా వ్యాపారవేత్త కేసులో సోనియా గాంధీ వీళ్లకు సంబంధం ఉందని బీజేపీ ఆరోపిస్తున్న సందర్భంలో ఆ ఎంపీకి మాట్లాడే అవకాశం ఇచ్చారు. మరి అదానీ అంబానీతో మోడీకున్న సంబంధాల గురించి మేము మాట్లాడే అవకాశం మాకు ఎందుకు ఇవ్వడం లేదు అని ఇటు కాంగ్రెస్ మిత్రపక్షాల ఇండియా కూటమి వారి వాదన. ఈ రెండింటి వాదన మధ్య ఏంటంటే ధన్ఖడ్ పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారు, మాకు బాధాకరమే కానీ తప్పనిసరి ఈ అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇవ్వాల్సి ఉందని చెప్పి ఇవ్వాల్సి వస్తుందని చెప్పి వస్తుందని చెప్పి వచ్చిందని చెప్పి అటు పక్క జైరాం రమేష్ కాంగ్రెస్ నేత ప్రెస్ ముందు మాట్లాడారు. ఇవన్నీ చూస్తుంటే మాత్రం నా ఉద్దేశం అయితే ధన్ఖడ్ పదవికి వచ్చే ముప్పు ఏం లేదు ఇప్పుడు. ఎందుకంటే మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి లేదు రాజ్యసభలో. రాజ్యసభలో పాస్ కానప్పుడు రా లోక్సభ దాకా ఎట్లా పోతుంది? కనుక రాజ్యసభలో కూడా పాస్ కావడానికి కూడా సాంకేతికంగా రెండో కారణం ఉన్నది. పద్నాలుగు రోజులు నోటీస్ ఇవ్వాలంటే పద్నాలుగు రోజులు టైం లేదు కనుక ఎట్లాగూ రాజ్యసభ మనకు సమావేశాలు ముగుస్తాయి కనుక అది కూడా సాధ్యం కాదు. కనుక ఇవన్నిటి మీ నేపథ్యంలో ధన్ఖడ్ అంటే ఎవరైతే ఉపరాష్ట్రపతి ఉన్నాడో, ఎవరు రాజ్యసభ చైర్మన్ ఉన్నాడో ఆయన పదవి మీద ఒక మచ్చపడ్డానికి, అంటే ఆయన మీద ఆరోపణ చేయడానికి ఇది ఒక అస్త్రంగా అవి అవిశ్వాస తీర్మానం అనే ఒక అస్త్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఒడుపుగా ఉపయోగిస్తున్నది. అది తెలుసు వాళ్ళకు, అది నెగ్గదని తెలిసినా సరే రాజకీయంగా ఒక అస్త్రంగా దీన్ని ఉపయోగించుకొని రాజ్యసభ చైర్మన్గా ఈ ఇట్లాంటి ఆరోపణ వచ్చినప్పుడు కొంత సంయమనంతో మళ్ళీ ముందు ముందు వ్యవహరిస్తారు, వాళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తారు అనే మాట అనే ఆశతోనే ప్రతిపక్షాలు ఉన్నాయి. ఇండియా కూటమి ఆశ నెరవేరుతుందా లేదా, లేక ఇంకా కక్షపూరితంగా వ్యవహరిస్తారా, నా మీద అవిశ్వాస తీర్మానం పెడతారా, మీ సంగతి పడతా అని వ్యవహరిస్తారా చూడాలి. ఏదైనా సరే ఎవరి లిమిట్స్ వాళ్ళకు ఉన్నాయి. రాజ్యాంగ వ్యవస్థలో రాజ్యాంగ వ్యవస్థల్లో చాలా లిమిట్స్ ఉన్నాయి. ఉపరాష్ట్రపతి తన లిమిట్స్లో ఉండాలి, రాజ్యసభ చైర్మన్ కూడా తన లిమిట్స్లో ఉండాలి. అట్లాగే ఇటు పక్కన స్పీకర్ కానీ రాష్ట్రపతి కానీ ఎవరి లిమిట్స్లో, సుప్రీంకోర్టు కానీ ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండాలి, ఎవరి పని వారు చేయాలి. అందులో భాగంగానే మరి ధన్ఖడ్ రా అవిశ్వాస తీర్మానం నెగ్గుతుందని నేను అనుకోవడం లేదు. నమస్కారం.